Welcome to CMD News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు.
Sir sir.
అటువంటి కాలనీ నందు మన యూత్ అంతా కూడా అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించి చాలా రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అంబేద్కర్ గారి ఆశయ సాధనలో నిరంతరం కూడా అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ వారు ఇచ్చిన స్ఫూర్తి, వారు ఇచ్చినటువంటి దాతృత్వం, వారు ఇచ్చినటువంటి నడవడికతో ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్న ఈ ప్రాంత వాసులందరికీ కూడా అంబేద్కర్ గారి పుట్టినరోజు మన ఇంట బిడ్డ పుట్టినరోజుగా మనందరం కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. ఒక దేవుడి ఉత్సవాన్ని ఎలా జరుపుకుంటున్నామో అంతకంటే మిక్కిలిగా, అంతకంటే ఘనంగా కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పిస్తూ వారి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారంటే వారు ఈ దేశానికి, మనందరి కుటుంబాలకి ఎంత అవకాశాలు కల్పించాడో మనందరం అర్థం చేసుకుంటున్నాం. తల్లి తండ్రి జన్మనిస్తే స్వేచ్ఛగా జీవించే హక్కు, స్వేచ్ఛగా మాట్లాడే హక్కు, విద్యా హక్కు, చదువుకున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగ హక్కు అన్నీ కూడా కల్పించినటువంటి దార్శనికుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
మనందరం కూడా ఒక గ్రామం ఉంటే ఆ గ్రామంలో ఒక రామాలయం, ఒక దేవాలయం ఉంటుంది. దానికంటే భిన్నంగా ప్రతి గ్రామంలో ఈ రోజున అంబేద్కర్ విగ్రహాలు పెడుతున్నారంటే వారు చూపిన స్ఫూర్తి, వారిచ్చిన మార్గం, వారు మనందరికీ చూపినటువంటి దారి ఈరోజు మన జీవితాలకు వెలుగునిచ్చింది. పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు. ధనవంతుడికి పేదవాడికి మధ్య తారతమ్యతలు ఉన్నాయి. పేదవాడు తొక్కబడుతున్నాడు. వారిని కూడా సమాజంలో ఒక స్థాయికి తీసుకురావాలి. సామాజిక న్యాయాన్ని చేయాలి. అందరూ సమానంగా బతకాలి. అందరూ కూడా ధనవంతుల డబ్బున్నోడే బతకడం కాదు, డబ్బు లేనివాడు కూడా బతకాలి. కాబట్టి వాళ్ళు విద్యని ఉచితంగా విద్యను అభ్యసించాలి. ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించి వాళ్ళను కూడా సమాజంలో స్థాయికి తీసుకురావాలని పోరాడి నా యోధుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంటరానితనానికి రూపుమాపాలని దేశం నలుమూలలా సంచరించి రాజ్యాంగంలో దాన్ని పొందుపరిచి ఈ రోజున వారిచ్చినటువంటి స్ఫూర్తితో మనందరం కూడా జీవిస్తున్నాం. అందుకే మనందరం కూడా అంబేద్కర్ గారి ఆశయాలు దేనికోసమైతే ఆయన తప్పించాడో, దేనికోసమైతే మనకు రాజ్యాంగాన్ని రచించాడో, మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మనకు మార్గం కోసం ఎంత ఇబ్బందులు ఎదుర్కొని రాజ్యాంగంలో మనకు అన్ని హక్కులు కల్పించాడో వారిని ఎప్పుడు కూడా మనం స్మరించుకోవాలి, ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. వారు ఏదో మార్గాన్ని కోసం అయితే చూపాడో ఆ మార్గంలో మనందరం కూడా పయనించాలని, మనందరం అంబేద్కర్ గారి ఆశయాలలో మనం ముందుకు పోవాలని కోరుకుంటూ, మా యువత ఈ కాలనీకి అంబేద్కర్ గారి భీమ్ నగర్గా పెడితే బాగుంటుందన్నారు. తప్పకుండా నేను దీని మున్సిపాలిటీకి నివేదిక ఇచ్చి దీన్ని తొందరలోనే ఆ పేరు పెట్టేదానికి కూడా ప్రయత్నం చేస్తానని కూడా మీకు మాటిస్తూ, ఈ రోజున ఈ అంబేద్కర్ పెట్టినటువంటి ప్లేస్లో అతి తొందరలో మీకు కాంపౌండ్ వాళ్ళని కూడా మున్సిపాలిటీ ద్వారా కట్టించి దీన్ని ఒక పార్కుగా కూడా దీన్ని చేద్దామని, దీన్ని అంబేద్కర్ పార్కుగా దీన్ని నామకరణం చేసి దీన్ని చుట్టుపక్కల ఈ ఉన్నటువంటి స్థలానికి కాంపౌండ్ వాళ్ళు కూడా శాంక్షన్ చేస్తున్నా అతి తొందరలో మీరు ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టుకునేటట్టు కూడా మనం చేద్దాం. ఎందుకంటే ఈరోజు మీరైనా నేనైనా మనందరం ఈ పీల్చే గాలి, నడిచే నడక, ఈ భూమి, ఇవన్నీ కూడా మనకు ఆయన ఇచ్చిన హక్కు, ఆయన చూపిన మార్గం. అందుకే నేను నిరంతరం మన తల్లిని తండ్రిని ఎంత ప్రేమించాలో, మళ్ళా తల్లిని తండ్రిని ఎంత గౌరవించాలో అంతకంటే గొప్పగా ఈ రోజున అంబేద్కర్ గారిని మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. వారి నడిచిన నడకల్లో మనం కూడా నడవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం కూడా అంబేద్కర్ గారి ఆశయ సాధనలో ముందుకు పోదామని మా సోదరులందరినీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మీకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
Multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.